మేము సాధనము సర్వసంగ పరిత్యాగలము మధ్య బోధులము కామనము. బోధగురులే కానీ బాధగురులు కాదు నాయన.
ఆహా,
నీకు తెలియంది బోధిస్తాం అంతేగాని నీ దగ్గర డబ్బులు వరకునే తీసుకో.
తీసుకోరన్నమాట. అట్టయితే సరే కానీ నా చెయ్యి చూడు కొద్దిగా.
ఏ ఒంట్లో ఏం బాగోట్లేదా?
బాగోకనే కానీ నిన్ను అడుగుతుంది.
ఆహా, నీరసం వస్తుంది, గుండెల్లో దడ, రేతి నదరబాదు, పీడ కళ్ళు వస్తాయి.
అబ్బో అబ్బో,
ఇవన్నీ నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది నాయన.
ఏంది
నీకు గ్రహ పెట్టింది నాయన.
గ్రహం వచ్చిందా?
అవును నాయన.
ఎప్పుడు కావాలి గురుగారు?
ఏం గ్రహం చెప్తా. పోయిన ఆదివారం అమావాస్య నాడు పట్టపగల మిట్ట మధ్యాహ్నం 12:45 మీ రెండేళ్ల మధ్య వరసందులు ఎదురు బొంగులు మంచం మీద ఎన్నికలు కొనుక్కున్నావు నాయన.
40 నిమిషాలకి.
బాగా గుర్తు తెచ్చుకొని, నిన్న కాక మొన్న ఏం కూరో తెలియదు.
ఆహా,
పోయిన ఆదివారం గుర్తు తెచ్చుకోను ఆయన.
నిజమేం స్వామి?
అప్పుడు నువ్వు ఒక దృశ్యం చూశాను ఆయన.
ఏం స్వామి అది?
దృశ్యమే నాయన, నశ్యం కాదు.
దృశ్యమేనా?
అవునండి.
ఏందా దృశ్యం?
ఆడపిల్లి మగ పిల్లొకటి రామనందన సీతారా అది రామనందన సీతారా నీకు గట్టిగా బట్టి రామనందన సీతారా కర్మము పోయే మర్మము చెబుతా రామనందన సీతారా తమ్ములకు తమ్మిడి వద్దు రామనందన సీతారా. పోతుంది పోతుంది నాయన. నాలుగు వస్తువుల పేర్లు తెచ్చుకోగలవా?
ఏందో చెప్పయి.
మన ఈ అడ్రోడ్డు కాడ అమ్ముతారు.
అడ్డు రోడ్డు కాడే ఏడ దొరకవు. చెప్పు.
నాలుగు కళ్ళ నల్లని మేషం అంటే మా సాధువుల భాషలో గజన్నర పొడుగు, గజం బాతిక వెడల్పు, బాగా బలమైన తెల్లని మచ్చలేని నల్లని మేకపోతులైన.
ఓయప్పు ఏంది? ఓ తెల్లని మచ్చ లేకుండా నల్లని మేకపోతు కావాలా?
అవునాయన.
ఎందుకు?
గొర్రెల బండికి వెళ్ళి శుక్రవారం ఏండి దొరికింది, ఇంకా ఉండయి నాయన.
ఇంకా ఏంటంటే
నల్ల కోడి పెట్టే ఒకటి రామనందన సీతారాం. నల్ల కోడి పెట్టాలా?
ఎందుకు స్వామి బుద్ధిస్తానికా?
కాదు నాయన, మేము సాధులు కదా, ఇంకా చెప్తా విను.
ఆహా ఆహా,
నల్ల కోడి పెట్టే కావాలి, తెలుపు పనికిరాదు నాయన.
నల్లదే కావాలా, ఎర్రది పనికిరాదు.
నలుపు నారాయణమూర్తి, ఇలా పెట్టి నలుపు, ఇంకు సిరా నలుపు, చివరికి సుబ్బి చెట్టి నలుపు.
ఆహా ఆహా, దాకుంది.
అది శాంత మీటర్ మధ్య కూడా నలిపేనండి, సుబ్బి చెట్టి నలుపు.
ఆహా,
ఇంకా చెబుతా విను.
చెప్పు.
నేడు నాటు కొడుకు రుడ్లే కావాలి రామనందన.
7 నాటు కోడిగుడ్లు,
నాటుకోడి 7, 2 పనికిరావు, 7 కావాల్సిందే.
2 పనికిరావునండి. నీకు ఏడ దొరికిదా అడ్రస్ కూడా చెబుతా.
చెప్పు.
కల్లిగా పరమేశ్వర గుడి ఎదురుగా ఎలమదల కొరినపాడు పెరుగు తట్లు ఉంటాయి, వాళ్ళ దగ్గర దొరుకుతాయండి. మీకు అడ్రస్ ఎత్తుక్కోకుండా చెప్తా.
ఆహా, సరేలే.
చెప్పులే దొరకాలిగా మరి.
5 తులాల చెందై కావాలి రామనందన సీతారాం. మేము సాధులం కదా, దీనికి అనుపాగంగా చేసుకొని ఇస్తాము.
అవును,
ఇంకా ఉండయి నాయన, చెప్తా విను.
ఏమేమి స్వామి చెప్పు.
ఇంకా ఉన్నాయి నాయన. 5 తవ్వల పాట బియ్యం రామనందన సీతారాం. పాతిక నిమ్మ కాయలు కావాలి రామనందన సీతారాం. 25 నిమ్మకాయలు కాదు నాయన, ఓంగుండం చుట్టూ తిప్పటానికి నాయన నిమ్మకాయలు.
పట్టుకోవడానికా?
పచారి బాబు కొట్లో గవ్వ సామ్రాడి 100 గ్రాములు.
ఆహా,
ఏంది రాగి రేకు ఒకటే కావాలి రామనందన సీతారాం. ఇవన్నిటికీ దూపం వేయటానికి భక్తుడికి భగవంతుడికి అనుసంధానమైంది అంబికార్ దర్బార్ బత్తి పెద్దది ఒకటి కావాలండి.
పెద్ద ఒకటి కావాలి.
ఇవన్నీ తెచ్చి అన్నట్లు మీకు 2 ఇళ్ళు ఉన్నాయి కదా,
ఉండే
ఏమో ఒకటి రిజిస్టర్ చేసాం. కాదు నాయన, అవసరం ఉన్నది
ఉండే ఉండే.
ఉంది.
ఉన్నాయి, ఒకటి అవసరం ఉందండి.
ఏంటది?
మీ నట్టింట్లో హోమం దాల్చి ఇదిలో వేసి కాల్చి మసి చేసి మిగిలిన తాయిత్తులో కూర్చి బిగించి మీ మేనమామ కొడుకు కుడి చేతికి కట్టామంటే మీ మేనమామ కొడుకు
బిగించి మేనమామ కొడుకు కుడి చేతి, అదే మా మేనమామ కొడుకు కుడి చేతికి కడితే
వాడికి కడితే నీకు బాంది జట వదిలి మఠాలు పడతావు.
భలే పద్ధతిగా ఉంది.
జై సీతారాం పోతేరాం.
ఆహా, రాడు.
పైకి పోయినోడు ఎవడో వచ్చాడా?
జననీశ్వరి వచ్చేను సంభ్రమమున, జననీశ్వరి వచ్చేను సర్వలోక జననీశ్వరి వచ్చేను. జనని వచ్చెను జనములకు ఆశ్చర్యకరమై చూడగా, చక్కని కళ పరిపూర్ణ విగ్రహమణి సదా కనులమ్మ చుండగ జనని ఈశ్వరి వచ్చేను సంభ్రమమున. కరమున దండముతో పాదుకాలతో కాషాయ మెరయు కుంకుమ రేఖ వెలిగించి కాలాగ్ని జయింపగ మెరయు కుంకుమ వరస మౌక్తిక హారములు శుభ్రాంశు కిరణములను హసింపగ జనని ఈశ్వరి వచ్చేను సంభ్రమమున కర కంకణ ధ్వనులు గల్లున మ్రోయగాను బంగారు కొమ్ములు తిరుల పాపట తరుల మంజుల భరిత తరుణి మను పామరులు వంగ మిల్లిరి కురుల జడలల్లాడుచుండగ జనని ఈశ్వరి వచ్చేను సంభ్రమమున కాటుక కన్నులతో వయ్యారంబు మేటి కిరీటముతో హాటకాంబర దిక్తి దిక్కుల మేటి ధాతువులు గడింప సాటి సరిలేనట్టి కలుషమహాటవికి కుటారమోయన జనని ఈశ్వరి వచ్చేను సంభ్రమమున పండు వెన్నెల లిపిగా దుర్జనులకు గుండె జల్జల్లు మనగా అండపిండాండంబులకు బ్రహ్మాండ గోళందులకు నిండి వెలుగుతు నుండు నిత్య ఖండమణి ఘనులను తింపగ జనని ఈశ్వరి వచ్చేను సంభ్రమమున ఎందు సకాంతులను గెల్వగా బాలు మందహాసము తోడని కంది మల్లయ్య పాలెమున మణి మందిరమ్మున వెలసి భక్తుల కంది మల్లయ్య అందరిని రక్షింపతగు ఆనంద పరవశ హృదయంబున జనని ఈశ్వరి వచ్చేను సంభ్రమమున జనని ఈశ్వరి వచ్చేను సర్వలోక జనని ఈశ్వరి.
బ్రహ్మంగారు.
నరుడా.